ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు. సర్వలోకులు వెళ్ళు మార్గమున నేను వెళుచున్నాను. ఎవరు ఈ మాట చెప్పినారు?
దావీదు రాజు.
దావీదు రాజు చెప్పిన మాట. ఎవరితో చెప్పిన మాట ఈ మాట? కుమారుడైన సొలొమోన్, బత్షెబ కుమారుడు సొలొమోన్ పిలిచి, సర్వలోకులు వెళ్ళు మార్గమున నేను వెళుచున్నాను. ఆనందమయ్య వెళ్ళే మార్గము, అందరూ వెళ్ళే మార్గం ఇది. ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా ఏదో దినమున ఈ లోకం విడిచినప్పుడు వెళ్ళేది ఖాయం, పోయేది ఖాయం. యోబు అన్న మాట, దిగంబరనే వచ్చితిని, దిగంబరనే వెళుచున్నాను. ఏమి తీసుకుని రాలేదు, ఏమి తీసుకుని పోవటం లేదు. కనుక లోకంలోనికి మనము ఏమి తీసుకొని రాలేదు, ఏమి తీసుకొని పోలేదు. కానీ అయితే రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో వారి క్రియలు వారి వెంట వచ్చును అనే మాట. అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే వాటి వెంట వచ్చేది ఏమంటే క్రియలు, మంచి క్రియలు, చెడ్డ క్రియలు. చెడ్డ క్రియలు కూడా ఉన్నవి, మంచి క్రియలు ఉన్నవి. నేను ఎరిగి 1993 సంవత్సరంలో నేను కర్నూలుకు నంద్యాల నుండి రాగా అప్పుడు ఆనందమయ్య బాగా తిరిగి తిరిగి పనిచేసేవాడుగా ఉండేవాడు. బైరాపురం వెళ్ళాలంటే పోయేవాడు. ఎట్లా పోతాను నేను, నాకు ఎట్లా నేను అడిగినవాడు కాదు. యాపలపాడు వెళ్ళాలంటే వెళ్ళేవాడు. ఎక్కడ చెప్పినా వెళ్ళను అనేవాడు కాదు, ఏది కోరుకున్నవాడు కాదు. ప్రభు మీద ఉన్న గురిని బట్టి, ఆసక్తిని బట్టి వెళ్ళిన స్థలములో మంచి పని చేసి అక్కడ క్షేమంగా వచ్చేవాడుగా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో అనారోగ్యానికి గురి అయిన మాట వాస్తవమే. కానీ ఈ భూమి మీద ఉన్న వారం ఎవరం కూడా చిరంజీవులంగా ఉండేవారం కాము. 89వ కీర్తనలో మనము తప్పించుకునుట ఎవరికి సాధ్యము కాదు. మరణం అందరికీ వచ్చునని ప్రసంగి 7:2లో ఉన్నమాట. అందరికీ వచ్చును, అందరు వెళ్ళే మార్గము, అందరికీ వచ్చేది మరణం. ఏ దినమైనా, రేపైనా, మరునాడైనా, ఏ దినమైనా మన అందరికీ కూడా మరణం అనేది ఒక దినం ఉంది. వచ్చేది ఖాయం, వెళ్ళేది ఖాయం, పోయేది ఖాయం. ఇక నమ్మిన వారు పోయేది ఎక్కడికంటే ప్రభు దగ్గరికి పోతారు. నమ్మని వారు ఎక్కడికి పోతారంటే పాతాళానికి పోతారు.
ఇంకెవరైనా ఇక్కడ ఉన్నవారిలో నమ్మని వారు ఎవరైనా ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పాప క్షమాపణ ఉచితం, రక్షణ ఉచితం, గాలి ఉచితం, అంతకంటే ఉచితంగా ఉన్నది రక్షణ. కోరుకునే వారికి ఇచ్చేవాడు రక్షణ. పాపులను ఒప్పుకుంటే క్షమించేవాడు దేవుడు ప్రభు. కనుక తప్పించుట యెహోవా వశం, ఎందుకు తప్పించలేదు అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రకటన గ్రంథం 14:13లో అంతటా ఇప్పటి నుండి మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయుము, వారు తమ ప్రయాసములు మాని, ఏం మాని? ప్రయాసములు మాని. నేటి దినముతో మరి ఆనందమయ్య గారి ప్రయాసాలు ఫుల్ స్టాప్ అయింది. విశ్రాంతిలో ఆయన ప్రవేశించాడు, మహిమలో ప్రవేశించాడు. కనుక చాలా కష్టపడి మరి కోటేశు, రమేష్, వారి భార్యలు, చెన్నమ్మ అయితేనేమి, రమేష్ భార్య పేరు తెలియదు, అందరూ కష్టపడి పనిచేశారు, పరిచర్య చేశారు. బతకాలని ఆశ ఉంది కానీ అయితే దేవునికి ఇష్టమైంది ఆయన పిలవడానికి ఇష్టపడ్డాడు ఆయన. నరులారా రండి, ఎట్టివాడైనా, ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నవాడైనా వెళ్ళవలసిందే. కనుక ప్రియమైన వారలారా, రేపటి దిన భూస్థాపన కొరకై చక్కగా మరి ఇక్కడ నుండి పాటలు పాడుతూ, సువార్త ప్రకటిస్తూ, పత్రికలు పంచుతూ, వైభవంగా, అంటే బాండు మేళాలు, పూలు ఎగిరేసుకుంటా, డబ్బులు ఎగిరేసుకుంటా కాదు పోవడం, పాటల ద్వారా మహిమపరచడం, కీర్తనల ద్వారా మహిమపరచడం, వాక్యం ద్వారా మహిమపరచడం, అలా జరగడానికి ప్రభు సహాయం చేయను గాక. ప్రార్థన.